ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే బాలుని ప్రభావతి అందరి ముందు ఆటో విషయంలో నిలదీస్తూ ఉంటుంది కదా. బాలు సమాధానం చెప్తూ ఉంటారు. ఇంతలో సత్యం అంటారు, బాలు ప్రభావతి అడగడం కాదు, నేను అడుగుతున్నాను, ఎందుకు కార్ని అమ్మేశావు అని అంటారు సత్యం. ఇదిగో ఈ మీనా వీడు చాలా తెలివైన వాళ్ళు, మనకి నిజాలేమీ చెప్పటం లేదు, కార్ను అమ్మేసి చక్కగా డబ్బుల్ని దాచుకున్నారు, ఈ నిజం చెప్పకుండా ఇలా నీళ్లు మింగుతున్నాడు అనగానే, అమ్మా ఆశావతి, నీ ఎంత ఆశ ఉంటే నేను కార్ని కాదు ఏకంగా బస్సుల్నే కొనేసేవాణ్ణి. నాన్న నన్ను క్షమించండి, కొన్నిసార్లు మంచి చేసినా అవి చెప్పే అవకాశం కానీ అవసరం కానీ రాకుండా ఉంటాయి అని అంటారు. చెప్పండి ఏం చేశారు? ఈరోజు అత్తయ్య నా మీద నింద వేస్తున్నారు, నన్ను దొంగని చేస్తున్నారు, ఆ డబ్బులు నేను దాచుకున్నాను అంటున్నారు, చెప్పండి అని అంటుంది మీనా. తప్పకుండా చెప్తాను, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను నిలదీస్తున్నారు, కానీ ఒకటి మాత్రం నేను నమ్ముతాను, నాన్నకి నీకు నిజం చెప్పాలని. నాన్న గుణ తెలుసు కదా, రాజేష్ అలాగే నా ఫ్రెండ్స్కి అప్పు ఇచ్చాడు. ఇక వాడు తేడాగా మాట్లాడితే నేను ఊరుకోలేదు. ఇంతలో మీనా తమ్ముడు వచ్చి నా ఫ్రెండ్ పైన చేయి చేసుకుంటావా అని చెప్పి ఎగిరి పడగానే నేను వాడి చేతిని ఇరిచేశాను. ఇక ఆ గుణ అది మనసులో పెట్టుకొని రాజేష్ నా ఫ్రెండ్స్ అందరికీ డబ్బులు ఇవ్వమని పీకల మీద కూర్చున్నాడు, లేకపోతే కార్లు తీసుకువెళ్ళిపోతాను అన్నారు. ఇక కారు తీసుకువెళ్ళిపోతే వాళ్ళ బ్రతుకు తెరువు ఎలా ఉంటుంది? అందుకే నా ఒక్కడనే ఆ సమస్యని తీసుకోవాలనుకున్నాను. నా వల్లే అలా జరిగింది కాబట్టి నా కారుని అమ్మేసి వాళ్ళ బాకీలన్నీ తీర్చేశాను. నేను ఆటో నడుపుతున్నాను, నాకిప్పుడు సంతోషంగానే ఉంది అనగానే వచ్చాడు దానవీర శూరకర్ణుడు అని అంటుంది. చూడు అమ్మావతి, ఈ బాలు ఇంట్లోనే కాదు వీధిలో ఫ్రెండ్స్ కూడా సహాయం చేస్తారు. నేను తప్పు చేశాను అంటే నాన్నకి ఖచ్చితంగా క్షమాపణ అడుగుతాను అనగానే, ఒరే బాలు, నువ్వు తప్పు చేయలేదు, నీ దగ్గర లేకపోయినా నీ ఫ్రెండ్స్ అవసరాలకి నువ్వు ఆదుకున్నావు చాలు. ప్రభా, బాలు ఎప్పుడూ మంచే చేస్తాడు, లక్షలు తీసుకువెళ్ళి మోసపోలేదు. ఇక ఈ విషయం ఇక్కడితో ఆపేసే. అలాగే బాలు, నువ్వు నా కొడుకుగా పుట్టినందుకు నాకు గర్వంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటారు. మీనా కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇటువైపు ఇక రవి, శృతి, మనోజ్ మెచ్చుకుంటూ ఉంటారు. ఇదేంటి బాలు తన ఫ్రెండ్స్ కోసం ఇంత సహాయం చేస్తాడా? అందరూ పొగుడుతున్నారు. ఏదైతే నిజాయితీ పరులంటే ఒకసారి కాకపోయినా ఒక్కసారైనా మెచ్చుకొని తీరాల్సిందే అని అనుకుంటుంది రోహిణి. తెల్లగా తెల్లవారుతుంది. మీనా రాజేష్ కార్ స్టాండ్ దగ్గరికి వస్తుంది. అమ్మ చెల్లమ్మ ఏంటి ఇలా వచ్చావు అనగానే, చూడండి అన్నయ్య, ఆయన నాకు నిజం చెప్పటం లేదు, కానీ కొన్ని నిజాలు తెలుసుకోవాలంటే మీ దగ్గరికి రావాలి. అసలు ఆయన ఎందుకు శివతో అంతగా గొడవ పడ్డాడు? అలాగే మీ అప్పులన్నీ తీర్చేసిన మంచి మనసున్న ఆయన నా తమ్ముడి విషయంలో ఎందుకు అంత స్వార్థం చూపించారు? తన చేతినే విరిచేశాడు అనగానే ఇక రాజేష్ జరిగిందంతా మీనాకి చెప్తాడు. అంటే వాడు గుణాతో చేరి ఆయనకే వార్నింగ్ ఇస్తాడా అనగానే, ఇవ్వడం కాదు, వాడు చేసిన పని నీకు తెలిస్తే ఖచ్చితంగా శివాకి బుద్ధి చెప్తావు. బాలు ఎందుకు చెయ్యి విరిచాడు అన్న అన్నదే మీకు అర్థమైంది అని చెప్పి ఇక ప్రభావతి దగ్గర దొంగతనం చేయడం వీడియో రూపంలో చూపిస్తాడు రాజేష్. ఇక మీనా షాక్ అయిపోతుంది, కోపం కట్టలు తెచ్చుకుంటుంది. చూడండి, ఇక్కడికి వచ్చినందుకు మా ఆయన ఎంత మంచివారో నాకు అర్థమైంది. నా కుటుంబం కోసం నా కోసం ఇంతగా ఆలోచించిన ఆయనకి సమాధానం చెప్తూ వాడు చెలు చెడు అలవాట్లు మాననంటాడా అని చెప్పి మీనా కోపంగా తన పుట్టింటికి చేరుకుంటుంది. ఇక పార్వతీ సుమతి, అక్క ఇలా వచ్చావేంటి, వాడు కొంచెం అనగానే, ఏరా ఇంకా ఎంతమందిని మోసం చేయాలనుకుంటున్నావు, ఇంకా ఎక్కడెక్కడా దొంగతనం చేయాలనుకుంటున్నావు అని అంటుంది మీనా. ఏంటక్కా మళ్ళీ మీ ఆయన నిన్ను ఉసిగొలిపాడా ఏంటి అనగానే చెంప పగిలిపోతుంది. మా ఆయన అన్నావంటే ఛీ, నువ్వు బావ అనడానికి కూడా అర్హత లేదు అనగానే, ఏమైందమ్మా మీనా అని అంటుంది. వీడు దొంగతనాలు చేస్తున్నాడమ్మా, మా అత్తగారి దగ్గరే దొంగతనం చేశాడు అనగానే, అవునా ఒరే శివ ఏమైందిరా అనగానే, ఆ దొంగతనం అంటే వీళ్ళత్త వీళ్ళ మామ వీళ్ళ కుటుంబం అని చూడను, ఎక్కడైనా చెయ్యాల్సిందే అనగానే, అమ్మ వీడు దొంగతనం చేసి మళ్ళీ మా ఆయనకే ఆ డబ్బులిచ్చి తీసుకో, నా జోలికి రాకు, మా అక్కకి కంప్లైంట్ చెప్పుకో అని చెప్పి వీడు ఎంత గర్ మాట్లాడాడో అన్నది నమ్మలేకపోతున్నాను. నీకేమైందిరా, నాన్న నీ వల్లే చచ్చిపోయాడు, ఇప్పుడు ఆయన బుద్ధి చెప్తున్నాడంటే చెయ్యి విరగ్గొట్టాడు, ఈసారి నడుం విరగ్గొడతాడు అనగానే, చూడక్క ఒకటి మాత్రం నిజం, నువ్వు సుమతి అమ్మ మీ ముగ్గురు తిట్టినా పడతాను, మీ ఆయన తిడితే పడను అనగానే చెంప పగిలిపోతుంది. ఈ రోజు నుండి నువ్వు ఇంట్లో కూర్చుని చదువుకున్నావా చదువుకున్నావు, ఆ గుణతో వెళ్ళావంటే ప్రాణాలు తీస్తాను అనగానే, అక్క నువ్వు ఇంటి నుండి బయటికి వెళ్ళు అనగానే, ఏరా అంతదాకా వచ్చిందా అని చెప్పి పార్వతి చేయి చేసుకుంటుంది. చూడమ్మా, అక్క నువ్వు సుమతి ఇలాగే ఈ ఇంట్లోనే చావండి, నేను బాగా ఎదుగుతాను, అలాగే మీలాంటి వాళ్ళకి బుద్ధి చెప్తాను. ఆ బాలు లాంటివాడు వీళ్ళత్తగారి ఫ్యామిలీ ఎప్పుడూ మిమ్మల్ని ఏడిపిస్తూనే ఉంటుంది, అలాగే ఏడవండి, ఈ ఇంటితో నాకు సంబంధం లేదు అనగానే శివ శివ అని పిలుస్తుంది వాళ్ళమ్మ. అమ్మ వెళ్ళ నువ్వు, అలాంటి వాడు ఇంట్లో ఉంటే ఇదిగో ఈ సుమతికి పెళ్లి కాదు, చుట్టుపక్కల ఎవరు మీకు విలువ ఇవ్వరు, ఏదైనా భరిస్తారు కానీ దొంగతనం చేసిన మనిషిని నమ్మరమ్మా అనగానే, ఏంటే ఎందుకు మన కుటుంబానికి ఇలాంటి పరిస్థితి, వీడు ఎలా మారడా అనగానే, ఖచ్చితంగా మారుతాడమ్మా, నేను వాడిని జైల్లో పెట్టిస్తాను అప్పుడు గాని అనగానే, అమ్మ మీనా అలాంటి నిర్ణయం తీసుకోవద్దు, వాడు చదువుకుంటున్నాడు అనగానే, చూడమ్మా చదువుకోవటం లేదు, వాడు ఆ గుణాతో తిరిగి దొంగతనాలు చేస్తూ డబ్బు సంపాదించాలని ఆశతో ఉన్నాడు, అలాంటి వాడు ప్రమాదమమ్మా అని అంటుంది మీనా. అమ్మ మీనా నాకు చాలా భయంగా ఉంది, వాడి జీవితం ఎలా మారుతుందో అనగానే, అందుకేనమ్మా ఆయన చెయ్యి విరిచేసింది, నాతో చెప్పలేదు, మా అత్తగారి దగ్గర నేను చులకనవుతానని మన కుటుంబం కోసం ఆలోచించారు. నా భర్త నిజంగా తాగడమే కాదు మనసు కూడా మంచిదని మరోసారి నిరూపించారు. ఇప్పుడు చెప్తున్నాను, నేను మీ ఇంటికి వస్తే ఖచ్చితంగా వాడు ఉండకూడదు, అలాగే వాడిని పోలీస్ స్టేషన్కి నేనే స్వయంగా అప్పచెప్తాను అని చెప్పి అంటుంది. మీనా ఏం చెయ్యాలి అనగానే, చెప్తాను, ఆయనకే నిజం చెప్తాను, ఆయనే వీణ్ణి సరైన మార్గం నేర్పిస్తాడు, కాలు విరగ్గొడితే సరిపోతుంది అని చెప్పి మీనా పాపం బాధగా అత్తవారింటికి వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండగా శివ ఇక గుణ దగ్గరికి వస్తారు. ఏరా ఏమైంది అనగానే, మా అక్కకి మా బావ అసలు నిజం చెప్పేశాడు, వాళ్ళ అత్తగారి దగ్గర దొంగతనం చేశామని. ఇప్పుడు మా అక్క నన్ను బాగా తిడుతుంది, నీ దగ్గరికి రావద్దంటుంది, వాళ్ళేదో మంచి వాళ్ళలాగా మనం చెడ్డవాళ్ళలాగా అనగానే, అయితే ఇప్పుడు ఏం చేద్దాము అని అంటారు గుణ. గుణ నీ దగ్గర మా బావ, అదే మా బావ వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఆవిడ రోహిణి అప్పు తీసుకుంది, తను మూడు నెలల నుండి వడ్డీ కట్టడం లేదు, రెండు లక్షలు అప్పు అనగానే, ఎవరు ఆ రోహిణి మీ బాలు బావ వాళ్ళ వదిన, మరి ఇంత లేటుగా చెప్తావేంట్రా అని అంటారు. లేటుగా చెప్పడం కాదు, ఎందుకు నేను వదిలేశాను, వాళ్ళ ఇంటి పరువుని మనం కాపాడ్డమేంటి, ఆ బాలు వాళ్ళ వదినే అప్పు ఉంది, అలాగే మా అక్క వాళ్ళ అత్తగారికి చాలా పొగరు, మేమంటే చిన్న చూపు, ఇప్పుడు తన డబ్బున్న కోడలే నీ దగ్గర అప్పు చేసింది, మరి ఇప్పుడు ఏం సమాధానం చెప్తారో చూడాలి అని అంటారు. సరే రా వెళ్దాము అనగానే నేను రాన్లే గుణ, నువ్వే వెళ్ళి ఆ రోహిణికి డబ్బులు అడుగు అని అంటారు. సరే సరే ఎక్కడ ఉంటుంది అని చెప్పగానే పార్లర్లో ఉంటుంది అని చెప్పి అంటారు. పార్లర్కి వస్తాడు గుణ. ఇక రోహిణిని అడుగుతూ ఉంటాడు, చూడండి మేడం, మీరు మూడు నెలల నుండి వడ్డీ కట్టడం లేదు, నాకు చాలా అవసరం, అసలు వడ్డీ రేపు తీసుకురావాలి, లేకపోతే మీ ఇంటికి వచ్చి గొడవ చేస్తాను, అలాగే పార్లర్లో దగ్గర కూడా మీ పరువు తీస్తాను అనగానే, వద్దు, మీరు ఇంత ఖచ్చితంగా ఎలా ఉంటారు, వడ్డీ మూడు నెలలని కట్టకపోతే ఇలా అసలు అడుగుతారా అని అంటుంది. లేదు, అసలు ఖచ్చితంగా కావాల్సిందే, రేపటిదాకా మీకు టైం ఇస్తున్నాను అని చెప్పి గుణ వెళ్ళిపోతారు. ఇక రోహిణికి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఎందుకు నాకు ఈ బ్రతుకు, మోసాలతోనే బ్రతకాల్సి వస్తుంది, అప్పులతోనే జీవితం అయిపోతుంది, మా ఓనర్కి తెలిస్తే నన్ను ఈ ఉద్యోగం నుండి తీసేస్తుంది ఎలా అని చెప్పి ఇంటికి వస్తుంది రోహిణి. ఇక ఇంట్లో ఎవ్వరూ లేకపోవడం చూస్తుంది. మీనా కనిపిస్తుంది. మీనా, కాఫీ చేశావా అని అంటుంది. ఈ టైంలో వచ్చేవేంటి అని అంటుంది మీనా. అంటే అనేలోపు సర్లే రోహిణి, కాఫీ ఫ్లాస్క్లో పోశాను, మామయ్య వాకింగ్కి వెళ్ళారు, మామయ్యకి కాఫీ ఇచ్చి నువ్వు తాగు, నేను ఈరోజు చాలా గిరాకీ ఉంది అని చెప్పి ఇక వెళ్ళిపోతుంది మీనా. అమ్మయ్య, మామయ్యకి డబ్బులు ఐదు లక్షల దాకా ఉన్నాయి, దానిలో రెండు లక్షలు తీసుకొని వాడి మొఖాన కొడతాను, అప్పుడు నాకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, ఇంట్లో ఎవరూ లేరు అమ్మయ్య అనుకొని ప్రభావతి రూమ్కి వెళ్ళి ఇక సత్యం దగ్గర ఉన్న డబ్బుని దొంగతనం చేస్తుంది రోహిణి. ఇక మీనా పూల కొట్టు దగ్గరికి వస్తుంది. అర్జెంటుగా నాకు బయట వర్క్ ఉంది మీనా, అందుకే వెళ్తున్నాను అనగానే, ఇప్పుడే వచ్చావు కదా, మావయ్య ఇంకా రాలేదు అనగానే, సరే మామయ్య వచ్చేటప్పటికి వచ్చేస్తాను, నా ఫ్రెండ్ ఫోన్ చేసింది అని చెప్పి రోహిణి హడావుడిగా ఇక గుణ ఉన్న ఫైనాన్స్ కంపెనీకి వస్తుంది. ఇక గుణ, ఏంటి మేడం అసలు వడ్డీ తెచ్చారా అనగానే, తెచ్చాను, నిజంగా డబ్బులు ఇలా పీకల మీద కూర్చున్నారు అంటే ఖచ్చితంగా మీలాంటి వారి దగ్గర అప్పు చేయకపోవడమే మంచిది అని చెప్పి ఇక డబ్బుని ఇచ్చేస్తుంది రోహిణి. ఏంటి ఈవిడికి ఇప్పటికిప్పుడే డబ్బులు ఎలా వచ్చాయి, మళ్ళా దొంగతనాలు ఏమైనా చేస్తుందా అనగానే, చెప్పలేమన్నా, దొంగతనం ఖచ్చితంగా చేసే ఉండొచ్చు, లేకపోతే ఈవిడ మన దగ్గర అప్పు చేసింది, డబ్బులు కూడా తీసుకొచ్చింది. ఇప్పుడు మా బావ చే మా బావకి రోహిణి విషయంలో ఖచ్చితంగా ఫోన్ చేసి చెప్తాను అనగానే, చెప్పరా అని చెప్పి అంటారు గుణ.
ఇక రోహిణి, అమ్మో ఒక సమస్య క్లియర్ అయ్యింది. అసలే మీనా తమ్ముడు ఈ గుణ దగ్గర పనిచేస్తున్నాడు, వాడు గనక నోరు జారితే నా జీవితం అంతే అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతుంది రోహిణి. ఇక బాలుకి ఇటువైపు శివ ఫోన్ చేస్తాడు. ఏరా ఒళ్ళెలా ఉంది, నాకు ఫోన్ చేసి తిట్టించుకోవాలనుకుంటున్నావా అనగానే, లేదు నీకు కావాలని ఫోన్ చేయటం లేదు, మా అక్కని రెచ్చగొట్టి నన్ను ఇంటికి ఇంటి నుండి దూరం చేశావు. ఇప్పుడు నేను ఇంట్లో లేను, నా ఫ్రెండ్ గుణ ఇంట్లో ఉంటున్నాను. అలాగే నేనేదో గుణతో తిరుగుతున్నాను, మీ అమ్మ దగ్గర డబ్బులు దొంగతనం చేశాను అంటున్నావు. మరి రోహిణి కోటీశ్వరరాలని మీ అమ్మ అంటుంది, తను గుణ దగ్గర అప్పు చేయడమే కాదు, ఆ అప్పుని నిమిషాల ప్రకారం ఇప్పుడు వచ్చి తీర్చేసింది. నువ్వు కారు అమ్మేశావు, ఆవిడ ఇల్లమ్మిందేమో తెలుసుకో అని అంటారు శివ. ఒరే ఎక్స్ట్రాలు మాట్లాడద్దు, నీ పని తర్వాత చెప్తాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు బాలు. ఏంటి పార్లర్ అమ్మ అప్పుందా గుణ దగ్గర? ఆ అప్పు తీర్చేసిందా? పార్లర్ అమ్మ దగ్గర అంత డబ్బులు ఎక్కడున్నాయి? పార్లర్నే అమ్మేసింది. సర్లే చూద్దాము, ఇప్పటికిప్పుడు అన్నీ బయట పెడితే నాన్న బాధపడతాడు అని చెప్పి అనుకుంటారు బాలు. తెల్లగా తెల్లవారుతుంది. సత్యం ప్రభావతి దగ్గరికొచ్చి, ఏంటే రెండు లక్షలు తీసుకున్నావేంటి, నీకు ఏం పనిలేదా అనగానే, రెండు లక్షలా ఏమనుకుంటున్నారు అని అంటుంది ప్రభావతి. ఇంతలో అందరూ ఇక హాల్లోకి వస్తారు. చూడు ప్రభా, ఇంట్లో అందరూ కోడళ్ళు కొడుకులున్నారు, వాళ్ళ ముందు నిన్ను అడగలేదు, రెండు లక్షలు ఏం చేశావు అనగానే, ఏవండి మీరేనా మాట్లాడుతున్నది, అర్ధ రూపాయి బిల్ల కూడా ఇప్పటిదాకా మీకు అడగకుండా నేను తీసుకోను, మీరే ఇస్తారు కదా అని అంటుంది ప్రభావతి. మరి ఐదు లక్షల రూపాయలు బాలు దొంగతనం చేసిన డబ్బు నాకు ఇచ్చాడు, అవి మూడు లక్షలే ఉన్నాయి, రెండు లక్షలు ఏమైనట్టు అనగానే ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. మామయ్య సరిగా వెతికారా అని అంటుంది మీనా. అంతా వెతికానమ్మా అని అంటారు ఇక సత్యం. ఒరేయ్ మనోజ్ నువ్వు తీసావా ఏంట్రా అని అంటుంది ప్రభావతి. అమ్మా నీ మీదొట్టు, ఏం దొంగతనం జరిగినా నా మీదే మీ కళ్ళు, ఆ బాలుగాళ్లాగా నువ్వు కూడా ఏంటమ్మా అనగానే, కెనడా వెళ్తావని అడ్వాన్స్ ఇచ్చావేమో అనుకుంటున్నాను, నువ్వు తీయలేదా నిజం చెప్పు అనగానే, ఆంటీ మనోజ్కేం అవసరం అని అంటుంది. అలా అయితే నువ్వే తీసుంటావు పార్లరమ్మా అని అంటారు బాలు. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది రోహిణి. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.